ఈ వీడియోలో విద్యార్థుల యొక్క అపార్ ఐడి కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ అపార్ ఐడిని డౌన్లోడ్ చేసుకునే ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ని ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే APAAR ID card download link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో అపార్ ఐడి కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ డౌన్లోడ్ లింక్ ఉంటుందన్నమాట. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు లాగిన్ అడుగుతుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇక్కడ మీరు మొబైల్, యూజర్ నేమ్, ఆధార్ ఉంది కదా, వీటిల్లో ఆధార్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది డిజీ లాకర్ సైట్ అనమాట. ఈ ఆధార్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం కంపల్సరీగా ఏ విద్యార్థి యొక్క అపార్ ఐడి కార్డు అయితే డౌన్లోడ్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఆ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ సెక్యూరిటీ పిన్ ఒకటి సెట్ చేసుకోమంటుంది. అంటే ఫస్ట్ టైం మీరు లాగిన్ అవుతుంటే సెక్యూరిటీ పిన్ని ఒకటి సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇష్టమైన, అంటే మనం గుర్తు పెట్టుకోవాలన్నమాట ఆ పిన్ని. నెక్స్ట్ టైము మనం ఈ సైట్లోకి లాగిన్ అయ్యేటప్పుడు కంపల్సరీగా ఈ పిన్ అడుగుతుంది. కాబట్టి మనం ముందుగానే ఒక 6 డిజిట్స్ పిన్ని మనం గుర్తు పెట్టుకునే విధంగా ఇక్కడ ఇచ్చేసేసి ఆ పిన్ని ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ టైం లాగిన్ అయితే మాత్రం కంపల్సరీగా ఈ సెక్యూరిటీ పిన్ని ఇవ్వమని చెప్పి అడుగుతుంది. అప్పుడు మనం కరెక్ట్గా ఇస్తేనే లాగిన్ అవుతుంది. ఇలా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ అపార్ ఐడి కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి సెర్చ్ డాక్యుమెంట్స్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, దీంట్లో మీరు అపార్ అని చెప్పి సెర్చ్ చేయండి. APAAR అని చెప్పి మీరు సెర్చ్ చేయటానికి ఇక్కడ ఈ సెర్చ్ సింబల్ మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకు వస్తుందన్నమాట అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని చెప్పేసి. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ మనం ఈ అపార్ ఐడి మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఆ స్టూడెంట్ నేమ్ వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, జెండర్ వస్తుంది. ఇక్కడ ఐడెంటిటీ టైప్ ఉంది కదా, దీంట్లో నన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఇంకా మిగతా ఏమీ అడగదనమాట. అప్పుడు నెక్స్ట్ అప్పుడు గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, రిక్వెస్ట్ హ్యాస్ బీన్ సబ్మిటెడ్ అని చెప్పేసి. నెక్స్ట్ అపార్ ఐడి అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి ఓపెన్ అవుతుందన్నమాట. దీంట్లో అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ మనకు ఉంది కదా, దీంట్లో ఈ చివర డౌన్లోడ్ సింబల్ ఉంది. ఈ డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేయండి.
నెక్స్ట్ PDF అని వస్తుంది. PDF మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఆ విద్యార్థి యొక్క అపార్ ఐడి కార్డ్ అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ అవటం జరుగుతుంది. విద్యార్థుల యొక్క అపార్ ఐడిని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ అపార్ ఐడి కార్డుని డౌన్లోడ్ చేసుకునే ఆ లింక్ అనేది నా వెబ్సైట్ అయిన amaravatiteacher.com నుంచి మీరు ఆ సైట్ను ఓపెన్ చేసేసి ఈ లింక్ను ఓపెన్ చేసేసి మీరు ఈ అపార్ ఐడి కార్డుని ఈజీగా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.